మన ఫైవ్ టీవీ ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్య వార్త: హిందూ మహాగణపతి ఉత్సవ వేడుకలు భక్తి శ్రద్ధలతో వైభవంగా ప్రారంభించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో రెండవ ఏడాది జూనియర్ కళాశాల మైదానంలో హిందూ మహాగణపతి ఉత్సవ వేడుకలను శనివారం భక్తి శ్రద్ధలతో ఘనంగా ప్రారంభించినట్లు వినాయక ఉత్సవ సమితి గౌరవాధ్యక్షులు గౌని ప్రతాప్ రెడ్డి మీడియాతో తెలియజేయడం జరిగింది. అంతకుముందు మంటపంలో గణేశుడికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించినట్టు తెలియజేయడం జరిగింది. ఈ ఏడాది బెంగళూరులోని ఈషా ఫౌండేషన్ ఈశ్వరుడి అలంకరణలో గణనాథుడు భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. పదకొండు రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో భక్తి శ్రద్ధలతో వైభవంగా వేడుకలు కొనసాగనున్నాయని ఆయన పేర్కొన్నారు. కావున పుర ప్రజలు, నియోజకవర్గ ప్రజలు హిందూ మహాగణపతి ఉత్సవ వేడుకల్లో పాల్గొని జయప్రదం చేయాలని ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాయదుర్గం వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ద్వితీయ సంవత్సరం వినాయక ఉత్సవాల్లోకి ఆరంభోత్సవం జరగ పూజ చేసి ఆరంభం చేయడం జరిగింది. రాయదుర్గంలోని అశేష భక్తజనులందరూ పాల్గొని గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా రాయదుర్గం హిందూ మహాగణపతి ఉత్సవాలను పదకొండు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్విఘ్నంగా జరిపించడానికి వారి సహాయ సహకారాలను అందించాలని చెప్పి, అలాగే ఈ గణనాథుణ్ణి దర్శించుకొని వారు ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని చెప్పి హిందూ మహాగణపతి కమిటీ మరియు రాయదుర్గం వినాయక ఉత్సవ సమితి తరపున రాయదుర్గం పుర ప్రజలందరికీ అలాగే రాయదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ మేము ఆహ్వానిస్తున్నాము. జై బోలో హిందూ మహాగణపతికి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. రోజు ఈ గత ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్ నుంచి ఐదు రోజుల పాటు ఉంటాయి. అలాగే ఆరో రోజు నుంచి ఏమైతే మన సంస్కృతి సంప్రదాయాలకు తగ్గట్టుగా భరతనాట్యం కానీ, కూచిపూడి కానీ, అలాగే ఈ సెప్టెంబరు పదమూడో తారీఖు మెయిన్ ప్రోగ్రాం ఉంటుంది.
ఆ, మన ప్రచారకులు రాజా రాధా మోహన్ దాస్ గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి మిడ్ నైట్ వరకు సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. వాటన్నిటిలోనూ రాయదుర్గం ప్ర- ప్రజలందరూ తప్పకుండా పాల్గొని ఆ దేవదేవుని కృపకు పాత్రలు అవ్వాలని చెప్పి రాయదుర్గం వినాయక ఉత్సవ సమితి తరపున కోరుతున్నాము. Thank you.